నాటుకోడి కాల్చిన తర్వాత చికెన్ కొట్టి కర్రీ చేసుకొని తినడం ఎంతమందికి ఇష్టం ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇవాళ నాటుకోడి తీసుకున్నాను. అదే ప్రైస్ వచ్చి 700 పడింది. ప్లస్ చికెన్ కూడా తీసుకున్నాను. చికెన్ వచ్చేటప్పుడు 250 రూపీస్ తీసుకున్నారు. ముక్క కూడా బాగా కుక్ అయింది ఫ్రెండ్స్. నాకైతే టేస్ట్ వైజ్గా రెండు బాగానే అనిపించినాయి, సూపర్ అనిపించింది. ఇంట్లో వాళ్ళు వండడం కూడా బాగా స్మూత్నెస్గా చేశారు. ప్లస్ దమ్ బిర్యానీ కూడా తెప్పించాను, మా అన్నయ్య వాళ్ళు వచ్చారని. దమ్ బిర్యానీ కూడా లోకల్లో తెప్పించాను, అది కూడా బాగానే ఉంది. హైదరాబాద్ బిర్యానీ టేస్ట్లో ఉంది. దానికి ఒక్కొక్క పార్సిల్కి రెండు రెండు పీసులు ఇచ్చాడు. మేము కూడా చెరో ఒక ముక్క వేసుకుని తిన్నాము. దాంతో అవి తినలేం కాబట్టి టేస్ట్ వైజ్గా ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా బయట బిర్యానీ కాకుండా ఇంట్లో ట్రై చేసింది ఎంత బాగుందో మీరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Please subscribe friends.